నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో సోమవారం రోజు మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు 72వ జన్మదిన వేడుకలను సిద్దిపేట చౌరస్తాలో 72 కిలోల భారీ కేక్ కట్ చేసి టపాకాయలు కాల్చి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆదుకున్న ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ అభివృద్ధి పరిచిన మహానాయకుడు కేసీఆర్ అన్నారు. ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు రామాయంపేట పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో తెచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్, బాద చంద్రం, ఎస్కే హేమద్, ఉమామహేశ్వర్, దోమకొండ శ్రీనివాస్, మల్యాల కిషన్, చింతల ఎస్పాల్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు కూడా ఈ సెలబ్రేషన్ లో పాలు పంచు.
ఒకటే రాదన్న తెలంగాణను తీసుకొచ్చిన మన కేసీఆర్ గారి ఎన్ని జన్మలెత్తినా తెలంగాణ ప్రజలు మర్చిపోరు. ఎందుకంటే ఆయన పోయిన లోటు ఈ 15 నెలలనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, అది గమనిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనకు మన మేడం ఉంది కాబట్టి మనం అన్ని రకాలుగా ముందుకెళ్ళొచ్చు.
మరి ఈరోజు గౌరవ కేసీఆర్ గారి 72వ జన్మదినం సందర్భంగా రామాయంపేట పట్టణం, మండలం మరియు నాయకులందరూ కలిసి 72 కిలోల కేకును తయారు చేయించి ఇక్కడ కేక్ కట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మండల నాయకులను, అదేవిధంగా టౌన్ నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, గౌరవ కేసీఆర్ గారు 2001లో తెలంగాణ రాష్ట్ర జెండా బట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం 14 సంవత్సరాలు అహర్నిశలు కృషి చేసి ప్రజలందరినీ ఏకం చేసి ఢిల్లీ పెద్దల మెడలు వంచి కేసీఆర్ వచ్చు, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతో బయటకు వచ్చి చావు నోట్లో తలకాయ పెట్టి చిట్ట చివరికి కేసీఆర్కి ఏమైతేనే భయభ్రాంతులకు గురయ్యే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ యువత అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిన సందర్భంలో మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెచ్చిన తెలంగాణను కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఓవైపు మంచినీరు, ఓవైపు సాగునీరు, మా అక్క చెల్లెల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఇంటింటికి నల్లా నీళ్లు తీసుకొచ్చి చెరువులు నింపి తటాకాలు నింపి మరి మిషన్ కాకతీయ తెచ్చి మిషన్ భగీరథ తెచ్చి అదే కాకుండా మన సాగునీరు కూడా తీసుకొచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. రైతుల కళ్ళల్లో సంతోషం చూడాలి, గోదావరి జలాలు తెచ్చి రైతుల పాదాలు కడగాలని చెప్పేసి గౌరవ కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది, 24 గంటల కరెంటు తేవడం జరిగింది, ఇంటింటికి నల్ల నీళ్ళే కాకుండా ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకురావడం జరిగింది, కేసీఆర్ కిట్టు తీసుకురావడం జరిగింది. అన్ని రకాల పథకాలతో తెలంగాణ రాష్ట్ర వృద్ధి రేటును పెంచి యావత్ తెలంగాణను 29వ రాష్ట్రంగా వెలిసిన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. ఈ రోజు అధికారం కోల్పోయిన కేసీఆర్ గారిని మళ్ళీ కావాలని కోరుకుంటుంది తెలంగాణ ప్రజానీకం. కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తేనే ఆగమైన మా బతుకులు మళ్ళీ బాగుపడతాయి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ ముక్త కంఠంతో కేసీఆర్ను కోరుకుంటా ఉన్నారు. డెఫినెట్ గా రాబోయే కాలం కేసీఆర్ది. కేసీఆర్ గారికి పునర్వైభవం వస్తుంది, తెలంగాణ ప్రజలకు కూడా పూర్వ వైభవం వస్తుంది. తీసుకొచ్చే బాధ్యత కేసీఆర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని రకాల కార్యక్రమాలు చేసి అందరి ప్రజల మన్ననలు పొంది, అందరి పేద చిన్న చితక అందరి ప్రజల మన్ననలు పొందింది గౌరవ కేసీఆర్ గారు. కాబట్టి రాబోయే కాలం మరి తెలంగాణ ప్రజలందరూ ధైర్యంగా ఉండండి, మనోధైర్యం కోల్పోవద్దు. రైతులందరూ కూడా ధైర్యంగా ఉండండి. రైతు భరోసా వస్తుంది, రైతు బీమా అన్నింటిని కూడా గౌరవ కేసీఆర్ గారు రాబోయే కాలంలో రక్షిస్తారు. మిమ్మల్ని అందరినీ కళ్ళలో పెట్టుకొని కాపాడుకుంటాం. ఏం చేయాలో అర్థం కాని వాళ్ళు రాష్ట్రం వెళ్తుండ్రు. ఆర్థికం ఎంత ఉందో తెలియదు, ఆర్థిక ఇబ్బందులు ఎట్లున్నాయో తెలియదు. అయినా కానీ రాష్ట్రాన్ని ఏలుకుంటా పూటకో మాట మాట్లాడి అభివృద్ధిని కుంటుపరిచి తెలంగాణ ప్రజలు లాగం చేస్తుండ్రు. భయపడకుండా తెలంగాణ ప్రజలారా, డెఫినెట్గా కేసీఆర్ రాజ్యం ముందున్నది. గౌరవ కేసీఆర్ గారు వస్తారు. కేసీఆర్ గారు ఒకటే కోరుతా ఉన్నాం, కేసీఆర్ సార్ ఆగే బడో హమ్ ఆప్కే సాథ్ హై అని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ రోజు 72వ జన్మదినం జరుపుకుంటున్న గౌరవ కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మెదక్ నియోజకవర్గం తరఫున, రామాయంపేట పట్టణ మండల, నిజాంపేట మండలాల తరఫున, అన్ని మండలాల తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు కేసీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి మళ్ళీ పూర్వ వైభవం ఇచ్చి 100 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించే విధంగా కేసీఆర్ గారిని మరి చూడాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా రామాయంపేట టౌన్ పట్టణ మండల నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు.